హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మొదటి రోజైతే బాలా త్రిపుర సుందరి కదా ఫ్రెండ్స్, అందుకని మా ఇంట్లోనే ఉంది బాలా త్రిపుర సుందరి. 3 ఇయర్స్ నా మనవరాలికి చిన్మయి, చిన్ను అని వీడియోలు కూడా పెడుతుంటాను కదా ఫ్రెండ్స్. తనే మామూలుగా ఏ పిల్లలైనా కూడా 3 ఏళ్ళ పిల్లలు, ఆ వయసులో ఉండే పిల్లలు బాలా త్రిపుర సుందరిలాగే అనుకోవాలి మనం, ఆ రూపం అమ్మవారి రూపం అనుకోవాలి. కానీ మా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి మా అమ్మాయినే పెట్టుకున్నాము. ఇంకా 9వ రోజు అయితే 9 సంవత్సరాల దుర్గాదేవి, అంటే మా పెద్ద మనవరాలకు కూడా కరెక్ట్గా 9 సంవత్సరాలే. అందుకని మా ఇంట్లోనే అమ్మవార్లు అయితే కొలువుండారు, అలానే అనుకుంటాం మేమైతే. మేమైతే బాలా త్రిపుర సుందరి కుమారి పూజ ఇలాగే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరందరూ ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా చిన్న తల్లినైతే మేము కాళ్ళు కడిగి, నేను మా వారు కాళ్ళు కడిగి పసుపు పూసి పాద పూజ చేసుకుంటాము, కుంకుమ అన్నీ పెట్టుకొని. ఇంకా తనకు చిన్నపిల్ల కాబట్టి ఏదో ఒకటి తనకు పనికి వచ్చేటట్లు ఏదో కానుక ఇస్తాము. అది ఫ్రెండ్స్, అలా చేసుకుంటాం మేము. చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాలగా వెలసిన బాలా త్రిపుర సుందరి హారతందుకోవమ్మ మా తల్లీశ్వరి. అరుణ కిరణ అభయహస్త వరదాయిని రావమ్మ భువన సుందరి రావే మంగారు తల్లి. అరుణ కిరణ అభయహస్త వరదాయిని రావమ్మ భువన సుందరి రావే బంగారు తల్లి. బాలగా వెలసిన బాలా త్రిపుర సుందరి హారతందుకోవమ్మ మా తల్లీశ్వరి. త్రినేత్రునికి అర్ధాంగి త్రిలోకాల పాలిని త్రికరణముగా నిన్ను కొలిచితి దీవించవమ్మా. త్రినేత్రునికి అర్ధాంగి త్రిలోకాల పాలిని త్రికరణముగా నిన్ను కొలిచితి దీవించవమ్మా. బాలగా వెలసిన బాలా త్రిపుర సుందరి హారతందుకోవమ్మ మా తల్లీశ్వరి. శ్వేతవర్ణ కమలంలో విలసిల్లే దేవత అక్షరమాల ధరించిన ఆనంద దేవత.
శ్వేతవర్ణ కమలంలో విలసిల్లే దేవత, అక్షరమాల ధరించిన ఆనంద దేవత. బాలగా వెలసిన బాలా త్రిపుర సుందరి, హారతందుకోవమ్మ మా తల్లి ఈశ్వరి, హారతందుకోవమ్మ మా తల్లి ఈశ్వరి, హారతందుకోవమ్మ మా తల్లి ఈశ్వరి.
మాకు పక్కనే అపార్ట్మెంట్లో అమ్మవారిని పెట్టారు ఫ్రెండ్స్. అందుకనే పెద్దగా మైక్ పెట్టి పాటలు అవి ఇవి పెట్టున్నారు. ఇంకా అవన్నీ పెడితే కాపీ రైట్స్ పడతాయి కదా అని నేనైతే మ్యూట్లో పెట్టేసేసాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, నేనే ఏదో ఒక పాట పాడుకున్నాను, అమ్మవారి పాట. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, మామూలుగా అయితే అలాగే వాయిస్ ఇవ్వకుండా పెట్టుండేదాన్ని. తను బుజ్జి బుజ్జి మాటలు, <laughs> చిట్టి చిట్టి చేతులతో మాకు కుంకుమ పెట్టడం అయితే ఏమి, మాకు గంధం పూయడము, ఆ చిట్టి తల్లిని చూస్తూ మురిసిపోతున్నాం మేమైతే. ఇంకా మ్యూట్లో పెట్టాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అది చూడండి, గంధం పిస్తుంటే వద్దు వద్దు అంటుంది, <laughs> నాకైతే పూస్తుందంట. చూడండి, చేతుల వరకు పూయించుకుంది. వాళ్ళ తాతయ్య అయితే వదలలేదు అస్సలు, అని పూస్తానని చెప్పి పూస్తున్నారు. <laughs> సరే అమ్మమ్మ వాళ్ళకి పోయమ్మ అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు మాకు మాత్రం పూస్తుంది.